పరీక్షలని ఒత్తిడికి గురికాకుండా ప్రణాళికతో ముందుకు వెళితే అనుకున్న విజయం సాధిస్తారని ఇంటర్ విద్యార్థులకు శ్రీకాకుళం జిల్లా పూండి గోవిందపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కె రమేష్ పట్నాయక్ అన్నారు. విద్యార్థుల్లో టెన్షన్ పోగొట్టేందుకు వీడ్కోలు సభ నిర్వహించారు. మార్చి ఒకటి నుండి జరగబోయే పబ్లిక్ పరీక్షలకు మంచి ప్రణాళికతో ముందుకు వెళితే విజయం మీ సొంతం అవుతుందన్నారు. పరీక్షలో మంచి మార్కులు తీసుకువచ్చి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. ముందుగా సెల్ ఫోన్కు, టీవీకు దూరంగా ఉండాలన్నారు. కొన్ని మెలకువలను చెబుతూనే ఒత్తిడితో కాకుండా చదివినంతసేపు అందులో లీనమై ఉత్సాహంగా చదివితే తొలిమెట్టు ఎక్కినట్టే అన్నారు. పాఠాలు బోధించిన గురువులకు విద్యార్థులు ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రధానోపాధ్యాయులు హాయిబాబు, కనీతురు సీతారాజు, పాత టెక్కలి చంద్రశేఖర, హరిదాసుపురం తిరుపతిరావు, లక్ష్మణరావు అధ్యాపకులు పాల్గొన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వీడ్కోలు సభ నిర్వహించడంతో ప్రిన్సిపల్, లెక్చరర్లను అందరూ అభినందించారు.
అలా పోస్ట్పోన్ అవుతూ ఉంది. కానీ ఇప్పుడు కూడా మంచి టైట్ షెడ్యూల్లో మనం ప్రారంభించవలసి వచ్చింది. కానీ ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి కూడా ఏంటంటే ఇంటర్మీడియట్ పరీక్షలు రేపు ఇరవై ఒకటో ఒకటో తేదీ నుంచి మనకు జరుగుతున్నాయి కాబట్టి అందరూ విద్యార్థులందరూ both first year and results తీసుకురావాలని, ఈ ఇన్ని రకాలు కూడా రెండు సంవత్సరాలు ఈ కళాశాలలో చదివి ఈ లాస్ట్ రోజుల్లో మనం వెళ్ళిపోతున్నందుకు కొంతమంది విద్యార్థులకి దీనికి ఉంటుంది. కానీ ఈ సమాస ఈ సమావేశానికి చాలా మంది పెద్దలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వల్ల గ్రామ పెద్దలు ఎవరు రాలేకపోయారు. నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామినేషన్ షెడ్యూల్ వల్ల హెచ్ఎంస్ అందరూ కూడా మనకి వచ్చి కార్యక్రమాన్ని హాజరు కాలేనందుకు మరేంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఒత్తిళ్లు, ఆ ఒత్తిళ్ల వల్ల మన స్థానిక హెడ్ మాస్టర్ గారు కూడా ఇమ్మీడియట్ గా ఫోన్ వస్తే ఆయన పరిగెట్టి పరిగి వెళ్ళారు అనమాట. ఈ రోజు కూడా మన కళాశాలలో examination papers valuation examination material తేవడానికి నేను వెళ్ళవలసి ఉన్నది. అయినప్పటికీ మన కార్యక్రమం ముందు ఉన్నది కాబట్టి మనం సక్రమంగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ ఈ ఈ ఫేర్వెల్ పార్టీ గురించి, ఈ కళాశాల గురించి మనకి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా మనకి నాలుగు ఆరు రెండు వేల పంతొమ్మిదిన మన కళాశాల స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలోనే ఈ నాలుగు రూములతో ఆ రూములు ఒక్కటే ఇచ్చారు. పాపం మనకేంటంటే ఇది కాలేదు. అయితే తర్వాత తదుపరి నాలుగైదు సంవత్సరాల వరకు రకరకాల ఒత్తిళ్లు మధ్యలో మనకి ఈ రోజుకి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the ఏంటి మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సమకూర్చగలిగాము. Because కొంతవరకు ఏంటంటే మన నాడు నేడు కార్యక్రమంలో వల్ల కొన్ని రూమ్స్ అన్ని బాగుపడ్డాయి. తర్వాత మన కళాశాలలో రకరకాలైనటువంటి విద్యార్థుల యొక్క డొనేషన్లు, పబ్లిక్ వాళ్ళు కొంత డొనేషన్లు ఇవ్వడం, కొన్ని రకాల ప్రాబ్లం వల్ల మనం కొన్ని వనరుల్ని సమకూర్చగలిగాము. అయితే మీరు గత రెండు సంవత్సరాల నుంచి మంచి రిజల్ట్స్ తీసుకొచ్చారు. లాస్ట్ ఇయర్ మాత్రం రిజల్ట్ బాగా రాలేదు, కానీ ఈ సంవత్సరం మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ఈ ఇది ఎప్పుడు మనకి ఈ మీటింగ్ అయిపోతే మనం డ్యాన్స్ ఆడుకుంటాం అనుకుంటున్నారు, అది మంచిదే. సాంస్కృతిక కార్యక్రమాలు చేయడాలు ఇవన్నీ చేయడం మంచిదే. కానీ మనం ఏంటంటే పరీక్షలు కూడా మనము అదే ఇంపార్టెంట్ అనమాట. మనం ఎగ్జామినేషన్లో మనం పాస్ అయితే, మనం మంచి మార్కులు తీసుకొస్తే మీ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, పెద్దలకి, తర్వాత కళాశాల అందరికి కూడా మంచి పేరు ప్రతిష్టలు తేవాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం అందరం కూడా అన్ని రకాలైనటువంటి వస్తువులు, అనేక రకాలైనటువంటి పద్ధతుల మధ్య మనం చదివే మీ అందరూ కూడా చాలా పూర్ అండ్ నీడ్ స్థితిలో వచ్చారు కాబట్టి మీకు పరిస్థితులన్నీ తెలుసు. కాబట్టి భవిష్యత్తులో మీలో మట్టిలో మాణిక్యాలు కూడా ఉన్నారు. ఆ మా ఆ మాణిక్యాన్ని మీరు సైన్ చేయలేకపోతున్నారు. మీ అందరూ కూడా ఏదో ఏదో వస్తున్నాం, ఏదో వెళ్తున్నాం అని చెప్తున్నారు. కానీ మీరు కష్టపడితే మీరు మంచి ఫలితాలను సాధిస్తారని కోరుకుంటున్నాను. అయితే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన స్థానిక పలా స్థానిక ఉన్నత పాఠశాల సైన్స్ మాస్టారు ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ లక్ష్మణరావు గారిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.